పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కాంట్రవర్సీలకు కేరాఫ్గా కొలికపూడి, ఎంపీపై ఆరోపణలతో దుమారం. వైసీపీతో అంటకాగుతున్నారనే తిరువూరు ఎమ్మెల్యే అధిష్టానం షాక్. రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతూ కూటమి ప్రభుత్వానికి కొలికపూడి కొరకరాని కొయ్యగా మారారు. తిరువూరు ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి ఏదో ఒక వివాదంతో కాంట్రవర్సీలకు కేరాఫ్ అయ్యారు. అధికార పార్టీ తెలుగుదేశానికి తలనొప్పులు తెచ్చిపెడుతున్నారు. ఈయన వ్యవహారం ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ రాజకీయాల్లో టీడీపీని ఆత్మరక్షణలోకి నెట్టేశాయి. తన ఎమ్మెల్యే టికెట్ కోసం ఐదు కోట్లు ఇచ్చానని కొలికపూడి విజయవాడ ఎంపీపై చేసిన సంచలన ఆరోపణలు రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. ఇందుకు సంబంధించిన చెల్లింపుల ఆధారాలను బయటపెడుతుండటంతో ఈ విషయానికి ఎండ్ కార్డు ఎలా వేయాలో తెలియక టీడీపీ అధినాయకత్వం మల్లగులాలు పడుతుంది. రోజుకో ఆరోపణతో మీడియా ముందుకు వస్తున్న కొలికపూడిని కంట్రోల్ చేయలేక కృష్ణా జిల్లా సీనియర్లు సైతం చేతులెత్తేశారు. ఈ వివాదంపై చంద్రబాబు సీరియస్గా ఉన్నప్పటికీ బహిరంగంగా జోక్యం చేసుకునే విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. దీంతో ఈ అంశం రోజు రోజుకు టీడీపీకి డ్యామేజ్గా మారుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ముందు అమరావతి రైతుల పక్షాన కొలికపూడి గలం విప్పి వార్తల్లో నిలిచారు. నిత్యం టీడీపీ అనుకూల మీడియాతో జరిగే డిబేట్లలో అప్పటి అధికార వైసీపీపై నిప్పులు చెరిగారు. టీడీపీ అధిష్టానం దృష్టిలో పడ్డారు. అమరావతి రైతుల ఉద్యమంతో వెలుగులోకి వచ్చిన ఈయన గత ఐదేళ్లు లైమ్ లైట్లో ఉంటూ వచ్చారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరువూరు టీడీపీ టికెట్ దక్కించుకున్నారు. ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీపై స్ట్రాంగ్ వాయిస్ వినిపించిన కొలికపూడి ఇప్పుడు పవర్లోకి వచ్చాక సొంత పార్టీకి తలనొప్పిగా మారారు. రోజుకో ఇష్యూతో వార్తల్లో నిలుస్తూ టీడీపీ అధిష్టానాన్ని చిక్కులో పడేస్తున్నారు. కొలికపూడి చేతులే కాదు, మాటలు కూడా నియోజకవర్గంలో తీవ్ర దుమారం రేపాయి. తిరువూరు నియోజకవర్గంలోని గోపాలపురం గ్రామంలోని ఇద్దరు అన్నాదమ్ముల మధ్య రోడ్డు పంచాయతీలో తలదూర్చి ఇరకాటంలో పడ్డారు. ఎమ్మెల్యే తమ ఇంట్లోకొచ్చి మరీ కొట్టి అవమానకరంగా తిట్టారంటూ వైసీపీ వార్డు సభ్యురాలు భూక్యా చంటి పురుగుల మందు తాగి ఆత్మహత్యా యత్నం చేశారు. ఇది కలకల రేపడంతో పార్టీ మందలించింది. గత ఏడాది జూలైలో ఏకొండూరు మండలం కంబంపాడులో వైసీపీ నేత పంచాయతీ స్థలం ఆక్రమించి భవనం కట్టాడని, దాన్ని పడగొట్టాల్సిందేనంటూ ఆందోళనకు దిగారు. ఉన్న ఫలంగా బిల్డింగ్ను కూల్చలేమని, ప్రొసీజర్ ప్రకారం చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పినా వినకుండా అక్కడే బైఠాయించారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కావడంతో సీఎం చంద్రబాబు శ్రీనివాస్కు సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. ఆ తర్వాత పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారంటూ సొంత పార్టీ నేతలు అందరి ముందు తిట్టడంతో సదరు ప్రజాప్రతినిధి సతీమణి మనస్తాపంతో ఆత్మహత్యాయత్నం చేశారు. ఈ వివాదం చల్లారకముందే ఏకంగా మద్యం షాపులకు తాళాలు వేసి సంచలనం సృష్టించారు. ఇక లేటెస్టుగా ఎంపీ కేశినేని చిన్నిపై ఆరోపణలు చేసి పార్టీని రచ్చకిచ్చారు. తిరువూరు ఎమ్మెల్యే టికెట్ కోసం తాను విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి ఐదు కోట్లు ఇచ్చినట్లు కొలికపూడి సంచలన ఆరోపణ చేశారు. ఇందుకు సంబంధించిన లావాదేవీల ఆధారాలు మీడియా ద్వారా విడుదల చేశారు. సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ తనపై చేసిన ఆరోపణల నేపథ్యంలో ఆత్మరక్షణలో పడినట్లు కనిపించిన ఎంపీ కేశినేని చిన్ని తాజాగా రూట్ మార్చారు. అధిష్టానం ఈ వివాదంలో జోక్యానికి నిరాకరించడంతో ఉమ్మడి జిల్లాలో తన బలం చాటుకునేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా ఇవాళ ఉమ్మడి కృష్ణా జిల్లా ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు నాయకుల సమన్వయ సమావేశం ఏర్పాటు చేయించారు. దీనికి కృష్ణా జిల్లా కీలక నేతలందరూ హాజరయ్యేలా చూసుకున్నారు.
తద్వారా తనకు కృష్ణా జిల్లా నేతలతో పాటు పార్టీ అండదండలు పూర్తిగా ఉన్నాయని చెప్పుకునే ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. ఇలా మొత్తంగా జిల్లాలో కొలికపూడిని ఏకాకి చేసినట్లు కేశినేని చెప్పకనే చెప్పారు. దీంతో ఈ సమావేశం కేశినేని చిన్నికి ఊరటనివ్వగా కొలికపూడికి షాక్ ఇచ్చినట్లయింది. ఇప్పటికే టీడీపీ అధిష్టానం కొలికపూడి విషయంలో ఆగ్రహంగా ఉందన్న ప్రచార నేపథ్యంలో ఈ భేటీలో కూటమి నేతలు కూడా కేశినేనికి అండగా నిలవాలని నిర్ణయించుకోవడం కీలకంగా మారింది. కొలికపూడి వ్యవహారంపై అధిష్టానం నేరుగా జోక్యం చేసుకునేందుకు సిద్ధంగా లేనట్లు తెలుస్తుంది. అయితే పరోక్షంగా కొలికపూడి శ్రీనివాస్కు షాక్ ఇవ్వాలని పార్టీ నేతలను ఆదేశించినట్లు సమాచారం. దీంతో కొలికపూడిపై టీడీపీ శ్రేణులు ఆరోపణ అస్త్రాలు సంధించడం ప్రారంభించారు. తిరువూరు నియోజకవర్గంలో జరిగే మట్టి దందాకు కొలికపూడి అండదండలు ఉన్నాయని టీడీపీ నాయకులు ఇప్పుడు ఆరోపణలు ఎక్కుపెట్టారు. ఇక తన గెలుపు కోసం పనిచేసిన పార్టీ శ్రేణులను పక్కన పెట్టి వైసీపీ వాళ్లతో అంటకాగుతున్నారనే విమర్శలు చేస్తున్నారు. వరుస వివాదాలతో రచ్చ చేస్తున్నారనే కొలికపూడిని టీడీపీ అధిష్టానం సైడ్ చేసిందన్న టాక్ వినిపిస్తుంది. తిరువూరు టీడీపీ బాధ్యతలు కూడా కేశినేని చిన్నికి అప్పగించి కొలికపూడి కూరలు పీకేశారని అంటున్నారు. అయినా కొలికపూడి తగ్గకుండా తన నోటికి పని చెప్తుండటంతో టీడీపీ అధిష్టానం సీరియస్గా ఉందట. ఈసారి మాత్రం అతడిపై కఠిన చర్యలే ఉంటాయని పార్టీలో చర్చ జరుగుతుంది. ప్రధానంగా కొలికపూడిపై వేటు వేసే ఆలోచనలో కూడా టీడీపీ అధిష్టానం ఉందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. కొలికపూడిపై యాక్షన్ ద్వారా తీరుమారని మిగతా ఎమ్మెల్యేలకు కూడా ఓ వార్నింగ్ ఇవ్వాలనేది చంద్రబాబు ఆలోచనగా చెప్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.